బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనందరికీ ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు చక్కటి లేఖన భాగము ప్రతి ఉదయం మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆ లేఖన భాగం ద్వారా మనం ఆదరణ, దీవెన, స్వస్థత, విడుదల పొందుతూ ఉన్నాం ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. యెషయా గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు రక్షణ పొందిన ప్రతి వారికి ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. మన జీవితాలు నీళ్లు లేని బావుల వలె, ఎడారుల వలె, మోడుబారిన జీవితాల వలె, ఆ నీళ్లు మనకు చాలా దూరంలో ఉన్నట్టుగా మనం ఫీల్ అవుతూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు అంటున్నాడు, మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు అంటూ ఉన్నాడు. రక్షణాధారమైన బావులలో నుండి నీళ్లు మీరు చేదుకుంటారని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆ బావులు ఎక్కడున్నాయి? వాటిని మనం ఎలాగ చేదుకోవాలి? అసలు ఏ బావుల గురించి దేవుడు ఈ చక్కని మాట మనతో మాట్లాడుతున్నాడు అంటే పరిశుద్ధ గ్రంథంలో క్లియర్గా వ్రాయబడింది ప్రియులారా. చూడండి, యోహాను సువార్త 7వ అధ్యాయం 38వ వచనం మనం చదువుకుంటే, నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పాడు. దేవుడు ఎక్కడైనా బావిని ఉంచాడేమో, ఆ బావుల దగ్గరికి వెళ్ళి మనం నీళ్లు చేదుకొని రావాలనేమో అనుకుంటూ ఉంటాం. ఉదాహరణకు సమరయ స్త్రీ బావి దగ్గరికి వెళ్ళి ఆమె నీళ్లు చేదుకోవడానికి వెళ్ళింది. అక్కడికి యేసయ్య రావడం, జీవజలం నేను ఇస్తానమ్మా అని ఆమెతో మాట్లాడడం, ఆమె పాపపు కుండను అక్కడ విడిచిపెట్టి ఆ జీవజలం నాకు కావాలని ఆమె ఆరాటపడి దేవుని యొక్క రక్షణాధారములైనటువంటి బావులలో నుండి నీళ్లు చేదుకొనుటకు ఆమె హృదయాన్ని తెరిచినట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మనకిచ్చినటువంటి మాట ఏంటంటే, వాని కడుపులో నుండి జీవజల నదులు పారును అంటూ. అంటే మనలోనే దేవుడు ఒక నదిని ఉంచాడు, లేక బావులను ఉంచాడు. మనలోనే దేవుడు పొర్లి పారేటువంటి ఆశీర్వాదాన్ని మనలోనే ఉంచాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మనలో ఉన్నటువంటి ఈ ఆశీర్వాదాన్ని, లేక ఈ జీవజలాన్ని, లేక ఈ బావులను ఎవడు నా యందు విశ్వాసం ఉంచుతాడో వాని కడుపులో నుండి జీవజల నదులు పారును అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మనమందరం కూడా మనుషులమే, దేవుని పేరు పెట్టబడిన వారమే, దేవుని లెక్కల్లో ఉన్న వారమే, రక్షణ పొందిన వారమే. అయితే వివిధ రకములైనటువంటి దీవెనలు, వివిధ రకములైనటువంటి వరములు, వివిధ రకములైనటువంటి ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని ఒక్కొక్కరిని ఒక్కో రీతిగా దేవుడు దీవిస్తూ ఉన్నాడు. అందుకే దేవుడు మనలో ఉంచినటువంటి ఈ జీవజల నదిని మనము మన కడుపులో నుండి వాటిని బయటికి తీసుకొని రావాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. మన హృదయంలో నుండి మనం వాటిని బయటికి తీసుకొని వస్తే మన ప్రార్థనకు ఒక పవర్, మన పాటకు ఒక పవర్, మన వాక్యానికి ఒక పవర్, పరిచర్యకు ఒక పవర్ దేవుడిస్తూ ఉన్నాడు ప్రియులారా. అది పరిశుద్ధాత్మతో కూడినటువంటి పవర్. ఇలాంటి ప్రభావము కలిగి మనం దేవుని కొరకు ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే ఈ బావులు, రక్షణాధారములైనటువంటి ఈ బావులు మన హృదయంలో నుండి, చాలాసార్లు మన హృదయంలో నుండి పాపం బయటకు వస్తూ ఉంటుంది, దుర్భాషలు మన హృదయంలో నుండి బయటకు వస్తూ ఉంటాయి, తర్వాత మోసం మనలో నుండి బయటకు వస్తూ ఉంటుంది, దొంగతనం మనలో నుండి బయటకు వస్తూ ఉంటుంది, ఇతరులను ఇబ్బంది పెట్టడం, కష్టపెట్టడం, ఏడిపించడం, ఇవన్నీ కూడా మన హృదయంలో నుండే వస్తూ ఉంటాయి. ఇవి జీవజలపు ఊటలు కాదు ప్రియులారా. ఇవి ఎండిపోయినటువంటి దేవుని సారమెరుగునటువంటి బావులు. ఇవి సాతాను సంబంధమైనటువంటి బావులు, సాతాను సంబంధమైనటువంటి మోడుబారినటువంటి జీవితాలు. ఇలాంటి జీవితంలో నుండి పాప శాప సంబంధమైనవి బయటకు వస్తూ ఉన్నాయి. అయితే రక్షణాధారములైనటువంటి ఈ బావులు, జీవజలముతో కూడినటువంటి ఈ బావులు మన హృదయంలో నుండి బయటకు వచ్చినప్పుడు మనలో నుండి మంచివే బయటకు వస్తూ ఉంటాయి. సువాసనతో కూడినటువంటి మాటలు, రక్షణతో కూడినటువంటి మాటలు, విశ్వాసపూరితమైనటువంటి మాటలు, ప్రార్థనాపూర్వకమైనటువంటి మాటలు మన నోట నుండి బయటకు వస్తూ ఉంటాయి ప్రియులారా. మనం మాట్లాడుతూ ఉంటే అనేకులు కదిలించబడినట్లుగా ఘనకార్యాలు దేవుడు చేయబోతూ ఉన్నాడు ప్రియులారా. ఉదాహరణకు భక్తుడైనటువంటి పేతురు సత్యసువార్త ప్రకటిస్తూ ఉంటే ఆయన కడుపులో నుండి జీవజల నదులు బయటకు వస్తూ ఉంటే ఆ మాటలు బయటకు వస్తూ ఉంటే 3000 మంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నట్టుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఇవన్నీ కూడా రక్షణాధారమైనటువంటి బావులు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఆ జీవజలాన్ని మన నోట నుండి దేవుని యొక్క వాక్యే ఒక జలమై ఉండగా, దేవుడే జీవజలమై ఉండగా, దేవుని యొక్క సన్నిధి మనకు నది అయి ఉండగా, దేవుని యొక్క మందిరంలో నుండి ఈ జీవజల నది పారునట్లుగా దేవుని మందిరంలో అడుగుపెట్టిన ప్రతిసారి కూడా జలాన్ని నువ్వు పుచ్చుకొని బయటకు వస్తూ ఉంటావు. అది నీ కడుపులో ఉండగా దేవుని యొక్క మాటలు బయటకు వచ్చిన ప్రతిసారి కూడా దేవుడు నిన్ను దీవిస్తూ ఉంటాడు. దేవుని మందిరంలో దీవెన ఉన్నది, నీ హృదయంలో దీవెన ఉన్నది, అలాగే దేవుని యొక్క వాక్కులో దీవెన ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు మన హృదయంలో ఉంచినటువంటి వాక్కు ప్రకారం మన హృదయంలో జీవజల నదిని వాని కడుపులో నుండి అంటూ ఉన్నాడు. మన కడుపులో నుండి జీవజల నదులు వచ్చినట్లుగా, రక్షణాధారమైనటువంటి బావుల్లో నుండి బయటకు వచ్చినట్లుగా, దేవుని మందిరంలో నుండి దీవెన పొందినట్లుగా దేవుడు మనల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన నీ హృదయంలో నుండి జీవజల నదులు పారాలని దేవుడు కోరుకుంటూ ఉండగా, సాతాను సంబంధమైనటువంటి క్రియలు, పాపశాప సంబంధమైనటువంటి క్రియలు నీ నోట నుండి రాకుండా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకొని నీలో నుండి జీవజల నదులు బయటకు వచ్చి అనేకులు రక్షణ, స్వస్థత, విడుదల పొందుకున్నట్లుగా దేవుడు నిన్ను వాడుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. అలాగున ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క పాత్రగా, వెలుగుగా, దీపంగా, స్తంభముగా నువ్వు ఉండి దేవునికి మహిమ తెచ్చే పాత్రగా ఉందువుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా నీకు నేటి వారికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా తండ్రి, ఎవడు నా యందు విశ్వాసముంచును వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని సెలవిచ్చారు. ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో విశ్వాసాన్ని నింపండి తండ్రి. మీ ఎడల విశ్వాసము కలిగి వాని కడుపులో నుండి జీవజల నదులు పారునట్లు మహిమ కార్యం జరిగించి వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానము తండ్రి, అప్పులు, కేసులు సమస్తము క్లియర్ చేయండి దేవా. ఆత్మీయంగా మీ బిడ్డలను ఆశీర్వదించండి. ప్రార్థనా పరులై, విశ్వాస వీరులై నాయన మీకు ఇష్టల యోగ్యులై వర్ధిల్లునట్లు సాయం చేయండి. ఈ ఉదయకాల సమయంలో ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరిని అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.